ఈరోజు మా ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మా ప్రీస్కూల్ పిల్లలకు కృత్యం, అందులో భావోద్వేగాలు అంటే పిల్లల యొక్క భావోద్వేగాలు ఏ విధంగా ఉంటాయి అనే దానిపైన చెప్పబోతున్నాను. Hi childrens, good morning children. పిల్లలు, ఈరోజు మనము మీ అందరికీ కూడా ఒక యాక్టివిటీ చెప్పబోతున్నాను. మీకు ఏడవడం తెలుసా పిల్లలు? ఎట్లా చెప్పండి, ఏడ్చేది ఎట్లా చెప్పండి, చూపించండి. ఎట్లా ఏడ్చేది చెప్పు నాన్న, ఎట్లా ఏడ్చేది, ఎట్లా నీ లాస్ట్ గట్టిగా చూపించు, నువ్వు చూపించు నాన్న, ఎట్లా ఏడ్చేది నాన్న, నువ్వు చూపించు, ఎట్లా ఏడ్చేది మనము, ఎట్లా నాన్న? సార్ నవ్వేది ఎట్లా, నవ్వు ఎట్లా నవ్వుతారు మీరు? అరే very good, very good, very good. తర్వాత వచ్చి మీకు ఇప్పుడు వారం ముందు మీరేమేమి చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకోండి. నేను కూడా గుర్తు కళ్ళు మూసుకుంటున్నాను పిల్లలు. ఉండండి, నేను ఏమేమి చేశాను, మీకేం చెప్పాను అనేవి నేను గుర్తు తెచ్చుకుంటాను. ఓకే, ఇప్పుడు ఈ వారం నుంచి కూడా స్కూల్లో మీరు ఏమేమి నేర్చుకున్నారు? విజ్ఞాన్ రామ్ నాన్న ఏం నేర్చుకున్నారు చెప్పు బంగారు, ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారు? ఇంటి దగ్గర మీ నాన్న మీ అమ్మ ఏదైనా ఇంటికి స్వీట్ అలాంటివి తెచ్చారా? తెచ్చారా లేదా పిల్లలు? ఆ తెచ్చారా? మీకు ఇచ్చారా? అన్నకి తమ్మునికి ఎక్కువ ఇచ్చారా? ఇచ్చారా పిల్లలు? ఇచ్చారా? అప్పుడు మీరు మీ అమ్మతో నాన్నతో గొడవకు వెళ్ళలేదా? నాకు ఎక్కువ నాకు ఎక్కువ కావాలని అడిగారా? అడిగారా నాన్న? అడిగారా? అడిగారా లేదా? అడగలేదా? ఓ, ఎవరికైనా మీరు తెచ్చిన చాక్లెట్లు బిస్కెట్లు పిల్లలకి అడిగితే ఇచ్చారా స్కూల్లో? ఇచ్చారా లేదా? మీరు ఇచ్చారా? ఇచ్చారా నాన్న? నువ్వు ఇచ్చావు విజ్ఞాన్? సరే, ఇప్పుడు పిల్లలు ఏడవడము ఎట్లా చెప్పండి, ఎట్లా చూపించండి, ఏడండి ఏడండి ఏడండి, ఏడు చూపి ఏడు చూపించండి. ఎందుకు వస్తుంది ఏడుపు? ఇంట్లో అమ్మ చెప్పిన మాట మీరు వినకపోతే, అయ్య నీకు పడతాయని చెప్పి ఒక దెబ్బేసింది అనుకో, ఓ మా నన్నే కొడతావా అని ఏడుస్తామా లేదా? ఏడుస్తాం నాన్న, చెప్పండి గట్టిగా. ఏదైనా మీరు ఇంట్లో అమ్మ చెప్పిన పని చేయకుండా ఏ వస్తువు తెచ్చిమంటే తెచ్చి తెచ్చి బా బాబు అంటే, పోమా నాకు చెప్పొద్దు, అబ్బాయికి చెప్పుమా, మా తమ్మునికి చెప్పుమా, మా అన్నకు చెప్పుమా, మా అక్కకు చెప్పుమా, మా చెల్లికి చెప్పుమా, నాకే ఎందుకు చెప్తావమ్మా నువ్వు అని కావాల్సిన మొండిగా మీరు ప్రవర్తించినప్పుడు అమ్మ వచ్చి ఏం నీకు ఎన్నిసార్లు చెప్పాలా, పడతాయి దెబ్బలు అని చెప్పి పడినప్పుడు ఏడుస్తారా లేదా మీరు? స్కూల్లో లేటుగా వస్తున్నారు కొంతమంది పిల్లలు. లేటుగా వచ్చినప్పుడు మేడం ఎందుకు నువ్వు లేటుగా వచ్చావు అని గట్టిగా అడిగినప్పుడు కొట్టక ముందే ఏడ్చే పిల్లలు కూడా ఉన్నారు. కొట్టక ముందు ఏడచ్చా? ఏడచ్చా నాన్న? కొడితే ఏమి మేడం ఎప్పుడు కొట్టదు. ఒకవేళ మీరు ఎక్కువ తొలో చేస్తా అంటే ఇట్టనింది అనుకో, ఊరికి ఎట్లా అంటే కూడా ఏడ్చేసేది. మాటకు ముందు ఏడ్చకూడదు, అర్థమైందా? ఆ అలవాటు మానుకోవాలి. కొట్టక ముందే కొంతమంది ఏడుస్తూ ఉంటారు, ఆ అలవాటు మానుకోవాలి. అది బ్యాడ్ హ్యాబిట్ అది, ఓకేనా? చెప్ వింటున్నారా పిల్లలు? తర్వాత నవ్వడం. ఎవరైనా పిల్లోళ్ళు ఇక్కడ ఆడుకుంటా ఉంటే జారి పడిపోతే మీరు నవ్వేది, అయ్యో పడిపోయి పడిపోయి పడిపోయేవాడు, అయ్యో పడిపోయి పడిపోయి పడిపోయేవాడు అని నవ్వేది. అవునా కాదా? నవ్వుతారా లేదా మీరు? నవ్వుతారా లేదా? నవ్వుతారా లేదా నాన్న? పడిపోయినప్పుడు నవ్వకూడదు మనం. టక్కని అబ్బాయి పడిపోతే అలాగా పైకి లేపాలి. లేపి లేనా లేయినా ఎవరన్నా పడిపోయినా గుడి ఎక్కువగానా లేపిచ్చి పడిపోయినావా లేయని చెప్పి ఇట్లా అలాగ పట్టి లేపించాలి. అంతేగాని నవ్వేది, అబ్బాయి పడిపోయాడు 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 అన్నాను. అవునా కాదా? ఏదన్నా బాధ అయిందనుకో తినేదానికి మీరు తెచ్చింటారు, తినేసింటారు. పక్కలో ఉండే అబ్బాయి తెచ్చి తింటా ఉంటే మీకు ఇవ్వలేదనుకో, అప్పుడు అబ్బాయిని అని బాధగా మీరే మీరే ఉంటారు. ఎందుకో మీ వస్తే మీరు తినేసి ఉంటారు, వేరే వాళ్ళు తింటా ఉంటారు. అప్పుడు వాళ్ళు ఇవ్వలేదని బాధగా మూతిట్లు పెట్టేది. అవునా కాదా? చెప్పాలమ్మా. ఇప్పుడు చూడండి ఈ బొమ్మలో, ఇక్కడ చూడండి, కూర్చోమ్మా, కూర్చోవాలా, కూర్చో. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ చూడండి, మీకు ఏం కనిపిస్తుంది ఈ బొమ్మలో? ఇక్కడ ఏమి ఏడుస్తుంది, నవ్వుతుంది? ఏడ ఫస్ట్లో ఏడుస్తుంది, వెరీ గుడ్. ఇక్కడ నవ్వుతుంది, ఇక్కడ కోపంగా, ఇక్కడ ఏడ్చేవాళ్ళు, నవ్వేవాళ్ళు, కోపంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు స్కూ వెరీ గుడ్, అక్కడ కూర్చో. స్కూల్లో మీరు వస్తారు, మేడం చెప్పింది చెప్తా ఉంటూ కొంతమంది పిల్లలు తొలవ చేస్తూ ఉంటారు, అతి చేస్తూ ఉంటారు. అప్పుడు మేడము ఏయ్ నిషాద్ సైలెంట్గా ఉండు అంటే బాగా కూర్చో బంగారు. అప్పుడు అబ్బాయి నన్ను కోపంగా చూసేది, ఇట్లా ఎట్లా చూస్తుంది, ఎట్లా చూసేది నన్ను, ఏమి మేడం నాకే చెప్పేది అనని నన్ను ఎట్లా గుడ్లు చూసేది. ఎట్లా ఎట్లా చూస్తారు, ఎట్లా చూస్తారు నాన్న? ఎట్లా కోపంగా ఎట్లా చూస్తాం మనము, ఎట్లా చూస్తాము చెప్పాలా? చెప్పు నాన్న, ఎట్లా చూస్తామా? కోపంగా చూస్తామా లేదా? కాబట్టి పిల్లలు ఇప్పుడు చెప్పాలి. నవ్వడాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? లాఫింగ్ అంటాం. ఏమంటాము? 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 ఏడవడాన్ని ఏమంటాము? ఏడ్చేదాన్ని క్రయింగ్.
అనేదాన్ని ఏడ్చేదాన్ని క్రయింగ్ అంటాం. తర్వాత పిల్లలు ఇంకా అందుకే ఎప్పుడూ కానీ నవ్వడం ఇప్పుడు తెలుసా? మీరందరూ ఒకసారి గట్టిగా నవ్వండి, గట్టిగా నవ్వండి, నవ్వాలి, నాతో పాటు నవ్వండి. నవ్వాలమ్మా. అయ్యో నోరే తెరిచిన నవ్వు నవ్వు నవ్వు. ఎట్లా నవ్వేది నీకు తీపి చూపించు బంగారు, గట్టిగా నవ్వు. అట్లా నవ్వండి, పక్క పక్క నవ్వండి అందరూ. రాలేదా నవ్వు ఎవరికి? సరే ఏడవండి, ఎట్లా ఏడుస్తారు ఏడవండి, నాతో పాటు ఏడవండి, ఏడవండి. ఇప్పుడు ఏడవండి అమ్మా. సరే కోపంగా చూడండి నన్ను, కోపంగా. Very good. నువ్వు చూడమ్మా కోపంగా చూడు, ఎట్లా కోపం వచ్చేది మీకు? ఎట్లా వస్తుంది కోపము? Very good, very good. సంతోషం, హ్యాపీ అంటే సంతోషంగా ఎట్లుంటాము? ఎట్లుంటామమ్మా సంతోషంగా? మీరు వస్తానే చాక్లెట్ మేడం ఇచ్చిందనుకో, అబ్బా మూతి కలకల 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 కల అని అయిపోయింటుంది. చాక్లెట్ ఇందండి అందరికీ, పిల్లలు తినండి అంటే I thank you madam, thank you madam అంటూ ఉంటారు. ఇంట్లో మీరు పోతానమ్మా వేడి వేడిగా మీకు ఏదైనా బూందీ కానీ లడ్డు కానీ బిస్కెట్ కానీ స్కూల్ నుంచి పోస్తాను ఇచ్చిందనుకో, మీ అమ్మ దగ్గరికి పోయి అమ్మో నాకు చాక్లెట్ ఇచ్చావమ్మో, అమ్మ నాకు స్వీట్ ఇచ్చావమ్మో అని అమ్మని పోయి దబ్బుకొని సంతోషంగా మళ్ళీ ఎత్తుకొచ్చి వీధిలోకి వచ్చి ఎవరన్నా కనిపించినారు అనుకో పిల్లలు, వాళ్ళతో ఏ మా అమ్మ నాకు లడ్డు ఇచ్చింది, ఇదో లడ్డు ఇచ్చిందే, లడ్డు ఇచ్చిందే, లడ్డు ఇచ్చిందేనని ఎగరతామన్నమాట. అవునా కాదా? అవునా కాదా నాన్న? కాబట్టి మన యొక్క మనోభావాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఒక్కొక్క సందర్భాన్ని బట్టి మన యొక్క మనోభావాలు ఉంటాయన్నమాట. అవునా కాదా? పడిపోయినప్పుడు వెంటనే నవ్వకూడదు. నవ్వకుండా ఎవరైనా పడిపోతే లేచి పోయి వాళ్ళకి మనం చెయ్యి చేతి ఎత్తించాలి. అవునా? హెల్ప్ చేయాలా వద్దా? ఇంట్లో అమ్మ ఏమన్నా ఇవ్వకపోయినప్పుడు అమ్మ మీద కోపంగా వెళ్ళకూడదు. అవునా కాదా చెప్పు. అమ్మ ఇయ్యలేదనుకో అమ్మ మీద అమ్మ మీద కోపంగా చూడకూడదు అమ్మని. ఏమో నువ్వు నాకు ఎందుకు ఇవ్వమా, నువ్వు ఎందుకు మా ఇవ్వు నువ్వు నాకు, ఆ అబ్బాయికి మాత్రం ఇచ్చినావు చాక్లెట్, నాకు ఎందుకు ఇవ్వు నువ్వు, ఎందుకు మా ఇవ్వు అని అమ్మని గట్టిగా అరిచేది. అట్లా చేయకూడదు, ఓకేనా? మెల్లిగా అమ్మతో, అమ్మా ఎందుకు మా ఇవ్వు, మాత్రం ఇచ్చినావమ్మా, నాకు ఎందుకు మా ఇవ్వు, నాకు కూడా ఇమ్మా అని అడగాలి. అంతేగాని అమ్మని దబాయించినట్లు గొంతు గట్టిగా వేసి మాట్లాడేది చేయకూడదు, ఓకేనా?
అమ్మ ఏదన్నా ఇవ్వకపోతే కూడా ఏడకూడదు. ఏడకుండా అమ్మని మెల్లిగా పోయి అమ్మ నాకు ఇవ్వమ్మా అని అడగాలి. అంతేగాని మొరం చేసేది, ఏడ్చేది అవన్నీ చేయకూడదు. అది చిన్నప్పుడు. ఇప్పుడు మీరు పెద్దోళ్ళు అయినారు కదా, మూడు సంవత్సరాలు పూర్తయింది, నాలుగు సంవత్సరాలు పూర్తయిందా లేదా మీకు పిల్లలకి మెల్లిగా అడగాలి. ఓకేనా? ఊరికే ఎక్కువ నవ్వుతే కూడా అయ్యో వీళ్ళేమో బాబాలు నవ్వుతున్నారు పిచ్చోళ్ళు అని అనుకుంటారు. లేదు వీధిలో రూపాయి ఐదు రూపాయలు బందా పడింది అనుకో ఎవరిదైనా, ఆడ పోయి ఐదు రూపాయలు పడింది, ఐదు రూపాయలు పడింది అని అంటామా? ఎవరిది ఐదు రూపాయలు బందా అని ఎత్తుకొని అడగాలి. అంతేగాని ఎవరు చూడలేదు నా పక్క ఈ పక్క చూసి జోబులో పెట్టుకొని వెళ్ళిపోకూడదు. ఓకేనా? ఓకేనా పిల్లలు? Very good children.